Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, లెమ్ము నీ బలము ధరించుకొనుము. సీయోను లెమ్ము లెమ్ము నీ బలము ధరించుకొనుము. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 1వ వచనం. దేవుని యొక్క పరిశుద్ధ పట్టణమును అన్యజనులు స్వాధీనము చేసుకొని దేవుని ప్రజలను దాసులుగా కొనిపోయి పట్టణమును అపవిత్రం చేసియుండగా, దేవుని పట్టణము కొరకు దేవుని ప్రజలు ధూళిలో కూర్చుని గోనిపట్ట కట్టుకుని చెరపట్టబడిన తమ పట్టణం కొరకు ప్రజల కొరకు అంగలారుస్తూ ఉండగా, దేవుడు తన ప్రజలను దర్శిస్తూ, ధూళి దులుపుకొనుము, నీ మెడకట్లు విప్పివేసుకొనుము, ఇక మీదట సున్నతి పొందని వారు నీ లోపలికి రానేరని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని సంగమా లెమ్ము, నీ రాజు నీ బంధకముల నుండి విడిపించును. ప్రార్థన. ప్రభువైన యేసు, మా సమస్యలలో నుండి లేచుటకు నీ బలమును మాకు అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.